Come on up here, Governor. Fabulous. You all healthcare. Come on in. Are you ready? One, two, three. Beautiful. What an honor to be able to do this. This is fabulous. Wow. Great place.
Sir మీరు కొద్దిగా ముందుకు రండి సార్. సార్ కొద్దిగా ముందుకు రండి సార్, కొద్దిగా ముందుకు రండి సార్, కొద్దిగా ముందుకు.
కొంచెం ఇట్లా వెనక వస్తారు.
అది తీద్దాం తీద్దాం ఇది కానివ్వండి. బసవేశ్వరరావు.
చేతి అన్న, చేతి అన్న, కొంచెం చేతి.
Ready?
Ready.
One, two, three. Oh, wow.
Yeah, నువ్వు లేకుండా ఎట్లుంటుంది? ఖతర్నాక్.
We got it. Fix.
Sir sir ఇటు చూడండి సార్, ఒకసారి ఒకసారి ఇటు చూడండి మేడం, కొంచెం వెనక ఒక్క ఫోటో తీయండి.
Beautiful.
జ్యోతిరాజ్ సో బాబురావు సార్ కొద్దిగా ముందుకు రమ్మా. సార్ కొద్దిగా ముందుకు రండి సార్.
Very nice.
Sir కొద్దిగా ముందుకు రండి
మేడం కొంచెం వెనక కొద్దిగా వస్తారు, ఇక్కడ వరకు వస్తారు.
సార్, కొద్దిగా ముందుకు రండి.
కొట్టాడు కొట్టాడు.
See an expert.
అది తెలుసు, చేతి తెలుసు కదా మరి మీకు.
Thank you for your generosity.
Thank you so much.
Thank you.
That's fabulous.
నిలబడండి సార్.
నాకు
సార్ కొంచెం వెనక రండి సార్.
Okay okay that's fine.
మీరు కొంచెం చేతి వెనక తీయండి.
పవన్ కొద్దిగా.
మీరు కెమెరామెన్ అంటారు, మళ్ళీ ఇట్లా ఎందుకు చేస్తారు మీరు?
Five lakh five lakh Baburao eight lakhs.
Awesome. Wonderful.
ఏందన్నా?
Fabulous. Wonderful.
K
Very nice. Very, very nice. Thank you. Thank you. Thank you.
అన్న చేతి తీయు.
Fifty.
And you know, top floor also there shortly it will be under construction.
We'll be working on it. Wonderful. Wow. Very cool. Very nice.
Initial treatment on arrival.
ఆ. సార్ కొంచెం వెనక
Okay, one, two, three, action.
చలో
There we go.
ఇంకా దిగు.
కొంచెం వెనక, ఇంకొకటి వెనక్కి వెళ్ళండి మరి మీరు.
అరే బాబు దిగి ఫోటో దిగి ముందు వాళ్ళు వెళ్ళిపోండి, ముందు వాళ్ళు వెళ్ళిపోండి, ఇంకో ఫోటో తీద్దాం వెనక బ్యాచ్కి. మీరు నుండి సూర్యనారాయణ నువ్వు
Let's go. Next ఎక్కడికి?
ఓకే.
హాస్పిటల్ సార్ చక్కగా.